కథాస్రవంతి.
Doctor Palakodeti Satyanarayana Rao, doctor M Sugunarao గార్లు సంకలనపరిచిన పశ్చిమ గోదావరి జిల్లా కథకుల కథా కిరణాలు కథల సంపుటి రెండు వేల ఇరవై రెండు నుండి కొత్త చిగురు కథ, రచన శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు, వినిపిస్తున్నది Pappu భోగారావు. శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో జన్మించారు. ప్రాథమిక విద్యాభ్యాసం ఏలూరులోను, ఉన్నత విద్య Taylor high school Narsapuram, Shri Y N college నర్సాపురంలో జరిగింది. వీరు State Bank of India retired deputy manager. మొదటి కథ కొత్త చిగురు తెలుగు వెలుగు మాసపత్రికలో ప్రచురితం. ఇప్పటి వరకు సుమారు నూరు పైగా కథలు, కవితలు వివిధ దిన, వార, మాస అంతర్జాల పత్రికలలో ప్రచురితమయ్యాయి. వీరి కథా సంకలనం కొత్తదారి. చరవాణి nine eight four eight six zero seven one two seven. నాలుగేళ్ల తర్వాత కొడుకు వస్తున్నాడు. రైల్వే ప్లాట్ఫారం మీద కూర్చున్న కామయ్య శాస్త్రి ముఖం పుత్రోత్సాహంతో వెలిగిపోతోంది. కొడుకును చూడబోతున్నానన్న ఉద్విగ్నత, ఇంకా రైలు రాలేదేమిటా అన్న అసహనం, క్షణానికో భావం ఆయన ముఖంలో దోబూచులాడుతోంది. ముందు చదువు, అట్నుంచటే ఉద్యోగం. మొదటి రెండేళ్లు సెలవులకు వచ్చాడు. ఆ తర్వాత ఫోన్లే, వాడు రాలేదు. సెలవుల్లో చిన్నా చితగా ఉద్యోగాలు చేసేవాడు. దూరాభారం కావడం వల్ల కామయ్య చూడ్డానికి వెళ్ళలేకపోయాడు. కొడుకు ఉద్యోగంలో స్థిరపడ్డాడు. కామయ్య కుటుంబంలోకి వెలుగొచ్చింది. అందరూ నీకేం కామయ్యా, కొడుకు ఇంజనీర్ అయ్యాడు, మంచి ఉద్యోగం సంపాదించాడు, నీ కష్టాలు తీరిపోయాయి అంటూ ఉంటే ఆ తండ్రి మనసు ఉప్పొంగిపోయేది. ప్రయోజకుడైన కొడుకు కాసేపట్లో రాబోతున్నాడు. ఎదురుచూపుల్లో కామయ్య మనస్సు జ్ఞాపకాల రైలెక్కింది. గతం పట్టాల మీద వెనక్కి వెళ్ళింది. కొన్ని దశాబ్దాల క్రితం ఇలాగే కామయ్య శాస్త్రి మనసు ఒక్కసారిగా గతంలోకి జారిపోయింది. ఊళ్ళో ఉన్న స్కూల్లో ఆరవ తరగతి పూర్తయిన తర్వాత ఇంకా చదువుకుంటానా అన్నా అన్నాడు వెంకటశాస్త్రి కొడుకు కామయ్య శాస్త్రి. చూడ్నాన్నా, కొడుకుని ప్రేమగా సంబోధిస్తూ, నువ్వు ఇంకా చదువుకోవాలంటే మన ఊళ్ళో పెద్ద స్కూలు లేదు, నిన్ను పట్నంలో చదివించే స్తోమత నాకు లేదు. అందుకనే నాతో పాటు రోజు గుడికొస్తే అర్చకత్వం నేర్పుతాను. ఆ పైన నీ బతికేదో నువ్వు బతకచ్చు. కొడుక్కి చదువు చెప్పించలేని తన అసమర్థతని కప్పిపుచ్చుకుంటూ అన్నాడు. నమ్ముకున్న వృత్తి అందం ఎక్కించకపోయినా ఓ పూటైనా కడుపు నింపుతుందన్న సిద్ధాంతం వెంకటశాస్త్రిది. మరి ఈరోజు తన పరిస్థితి ఏంటి? ఏమీ మార్పులేని జీవితం ఎందుకిలా? తనలో తను గొణుక్కుంటూ ఆలోచనలతో సతమతమవుతూ కరణంగారింటికి ఎప్పుడు చేరాడో గమనించనేలేదు కామయ్య శాస్త్రి. శ్రీ సీతారామాభ్యాయ నమః. అమ్మా, చతుర్దశి గురువారం, శ్రవణ నక్షత్రం.
కరణంగారి గుమ్మం ముందు నుంచుని నిత్య తిథి వార నక్షత్రాలను చెప్పి వారి తల్లి వెంకాయమ్మగారు వేసే భిక్ష కోసం ఎదురుచూస్తున్న కామయ్య శాస్త్రి మనస్సు తిరిగి గతంలోకి జారుకుంది. గోదావరి జిల్లాలో వీరేశాగ్రహారం ఓ గ్రామం. గోదారమ్మ ఒడ్డున పచ్చని పొలాలతో, కొబ్బరి తోటలతో కళకళ్లాడుతూ ఓ వందకు పైగా గడపలున్న గ్రామం. ఓసారి గోదావరికి వరదొచ్చి చుట్టుపక్కల గ్రామాలను ముంచుతూ ఉరుకుల పరుగులతో అగ్రహార గ్రామాన్ని సమీపిస్తోంది. ఏటిగట్టు బలహీనంగా ఉండి గ్రామంలోకి వరద నీరు ప్రవేశించి ముంచేస్తుందేమోనని గ్రామ ప్రజలందరూ భయాందోళనలతో ఇసుక బస్తాలు పేర్చి గట్టుకి కాపలా కాస్తూ రాత్రంతా అక్కడే ఉండిపోయారు. ముంచే వరద సంగతి ఎలా ఉన్నా ముంచుకొస్తున్న నిద్రను ఆపలేకపోయారు వాళ్ళు. తెల్లవారుతుండగా ఒక్కసారి అందరినీ ఎవరో తట్టి లేపినట్లుగా మెలకు వచ్చి చూసేసరికి గట్టు మీద ఓ పెద్ద శివలింగం. ఎక్కడి నుంచి ఎలా వచ్చిందో కానీ గోదారమ్మ వరద ఉధృతి తగ్గించి ఊళ్ళోకి రాకుండా కట్టడి చేసిన వీరుడిలా కనపడింది. తమ గ్రామాన్ని రక్షించటానికి సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చి వీరుడిలా గోదారమ్మను అడ్డుకున్నాడని ప్రజలంతా జై వీరశంకరా, జై అభయశంకరా అంటూ భక్తి శ్రద్ధలతో పూజించి అక్కడే ఒక గుడి కట్టి వీరేశ్వర స్వామిగా కొలవడంతో ఆ అగ్రహారం వీరేశ్వరాగ్రహారంగా మారింది. కాలచక్ర భ్రమణంలో మానవునికొచ్చిన కష్టాలు ఆ దేవునికి కూడా తప్పలేదు. సరైన పోషణ పట్టించుకునే నాథుడే లేక పార్వతీనాథుని గుడి జీర్ణావస్థలోకి జారుకుంది. ఊరిని రక్షించిన వీరేశ్వరునికి విభూతి కూడా కరువయింది. చల్లగా చూడాల్సిన గోదారమ్మ ఎందుకో ఊరికి దూరంగా జరిగిపోయింది. నీరెండిపోయి ఇసుక మేటలేసింది. సాగునీటికి తాగునీటికి కరువు వచ్చి అగ్రహారం అల్లల్లాడిపోయింది. అతివృష్టి అనావృష్టిలతో సేద్యం భారంగా మారిందా ఊరి ప్రజలకు. దేవుడు ఆలనా పాలనా చూడకపోవడంతో గ్రామానికి ఈ దుస్థితి దాపురించిందని ప్రజలందరూ భావించారు. అప్పుడు ఆ ఊరి పెద్ద మోతుబరి పెదనాయుడు తన డబ్బుతో గుడిని పునరుద్ధరణ చేయడమే కాకుండా నిత్యారాధన, ధూప దీప నైవేద్యాల కోసం కొంత భూమిని మాన్యంగా రాశారు. దయనీయ జీవితాన్ని గడుపుతున్న చిన్ననాటి స్నేహితుడు వెంకటశాస్త్రిని గుడి పూజారిగా నియమించాడు. ఆ మాన్యం మీద వచ్చే సంవత్సర ఫలసాయంతో ఓ పన్నెండు బస్తాల ధాన్యం వెంకటశాస్త్రి కుటుంబ పోషణకు వచ్చేలా ఏర్పాటు చేశారు. తమ భూమి కౌలు చేసే హరిజన ఎల్లయ్య కుటుంబం అంటే పెదనాయుడు గారికి ఎంతో అభిమానం, నమ్మకం. ఆ రెండు కుటుంబాల మధ్యనున్న బంధం ఇప్పటిది కాదు. పెదనాయుడు తండ్రి హయాం నుంచి ఆ రెండు కుటుంబాలు పరస్పరం ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. పెదనాయుడు గారు, వెంకటశాస్త్రి, ఎల్లయ్య సమవయస్కులు. ఆ ఊరు బడిలో కొంతవరకు కలిసి చదువుకున్నారు. అంతేకాదు, వెంకటశాస్త్రి, ఎల్లయ్య పిల్లలు కామయ్య శాస్త్రి, సాయిలు కూడా స్నేహితులే. కులాల అంతరాలు, ఆర్థిక అసమానతలు వారి స్నేహానికి ఎప్పుడూ అడ్డు రాలేదు. పెదనాయుడు గారి ఔదార్యం వల్ల వెంకటశాస్త్రి కుటుంబానికి రెండు పూటలా కడుపు నిండినా కొడుకు చదువుకి, కూతురు పెళ్లికి, భార్య అనారోగ్యానికి కావలసిన ఆర్థిక వనరులు మాత్రం చేకూర్చుకోలేకపోయాడు.
వేసవి సాయంకాలం, ఎండిపోయిన గోదావరి ఇసుక దెబ్బలపై కామయ్య శాస్త్రి, సాయిలు. ఆ చిన్న మనసులలో ఏదో వ్యక్తపరచలేని దిగులు. ఇదిగో కొబ్బరి ముక్క, అరటిపండు కూడా తీసుకో అన్నాడు కామయ్య శాస్త్రి. నువ్వింక చదువుకోవటగా? కొబ్బరి ముక్క కొరుక్కుంటూ అడిగాడు సాయిలు. నేను చదువుకుంటానంటే నాన్న తనతో గుడికి రమ్మంటున్నాడు. నాకు చదువుకునే అవకాశం ఇక రాదేమో. నువ్వైనా బాగా చదువుకో, కానీ పట్నం వెళ్ళి చదువులో నన్ను మర్చిపోవు కదూ కన్నీరు పెడుతూ అన్నాడు కామయ్య శాస్త్రి. నిన్ను మర్చిపోవడమా? అసలు నువ్వు రాకుండా నాకు కూడా పట్నం వెళ్లాలని లేదు, నాకు ఏడుపోస్తోంది కళ్ళు తుడుచుకుంటూ గొంతులో బాధ అడ్డం పడుతూ ఉంటే అన్నాడు. మా నాన్న చదువెందుకు, పొలం చూసుకోమన్నాడు. ఎవరో నాన్నకు చెప్పారట, చదువు చెప్పిస్తే మా కష్టాలన్నీ పోతాయట, సంక్షేమ వసతి గృహంలో చేర్పిస్తే ప్రభుత్వం అన్నీ చూస్తుందట. నువ్వు కూడా పట్నం వచ్చేయి, నాతో పాటు వసతి గృహంలో చేరి చదువుకోవచ్చు. అప్పుడు మనిద్దరం ఇంచక్కా ఆడుకోవచ్చు కూడా. వయస్సు కులాలు వేరైనా తండ్రి తాతల దగ్గర నుంచి వస్తున్న స్నేహబంధం, కులాలకందని మానవ సంబంధం వారిది. ఆప్యాయంగా చేతులు చాపి ఒకరినొకరు హత్తుకున్నారు. కలకాలం గుర్తుండేలా ఆ స్పర్శలోని ఆనందానుభూతి పొందారు. అక్కడ అస్తమిస్తున్న సూర్యుడు అవని గాఢ పరిష్వంగంలోకి ఒదిగిపోయాడు. కల్లా కపటంలేని పసి హృదయాల్లో విడిపోతున్న బాధ అంతర్లీనమై ఎటువంటి భావ ప్రకటనకి నోచుకోలేకపోయింది. సాయిలు భారమైన మనసుతో పట్నంలో సంక్షేమ వసతి గృహంలో చేరాడు. పెదనాయుడు గారు కాలం చేశాక ఆయన దూరపు బంధువు సూరయ్య నాయుడు ఆధ్వర్యంలోకి గుడి గుడిమాన్యం చేరాయి. దేవుడి పోషణలో మార్పులొచ్చాయి. వెంకటశాస్త్రి కుటుంబ పోషణకిచ్చే ధాన్యంలో కోత పెట్టాడు. హుండీలోనే కానుకలన్నీ వేసేలా చూసి వెంకటశాస్త్రికొచ్చే ఆ నాలుగు డబ్బులు రాకుండా చేశాడు. స్వామికి నిత్య నైవేద్యాలు అర్పించే వెంకటశాస్త్రి కుటుంబానికి మాత్రం ఓ పూట తింటే ఇంకో పూట అర్ధాకలితో గడపవలసి వచ్చేది. కుటుంబ పోషణకొచ్చే ధాన్యంలో కోత, భక్తులిచ్చే దక్షిణ ఆగిపోయేసరికి వేరే గత్యంతరం లేక ఇంటింటికి తిరిగి తిథి వార నక్షత్రాలు చెబుతూ వాళ్లు వేసిన బియ్యమో కూరో తెస్తే గాని పొయ్యిలో పిల్లి లేచేది కాదా ఇంట్లో. స్థిరం లేని ఆదాయంతో కుటుంబాన్ని పోషించలేక బెంగ పెట్టుకుని అనారోగ్యంతో వెంకటశాస్త్రి కాలం చేశాడు. తండ్రి మరణంతో గుడి బాధ్యత, కుటుంబ బాధ్యత కొడుకుగా నెత్తికెత్తుకోవాల్సి వచ్చింది కామయ్య శాస్త్రికి. తల్లికి అనారోగ్యం, దానికి తోడు పెళ్లీడికొచ్చిన చెల్లెలు. వేరే దారి లేక అర్చకత్వమే స్వీకరించాడు. అతని త్యాగం కుటుంబ ఆర్థిక స్థితిని ఏమాత్రం బాగు చేయలేకపోయింది. వారసత్వంగా వచ్చిన అర్చకత్వంతో పాటు కామయ్య శాస్త్రి యాచకత్వాన్ని కూడా స్వీకరించాల్సి వచ్చింది. ఊరివారి సహాయంతో తల్లి బ్రతికున్నప్పుడే చెల్లెలు పెళ్లి జరిపించాననిపించాడు. సూరయ్యనాయుడు ఆగడాలతో ఎల్లయ్యకు కూడా కష్టాలెదురయ్యాయి. కౌలుకిచ్చిన భూమి పంటనంతా తీసుకుని జీతగాడి వంటూ ధాన్యం కొలిచిపోసేవాడు. వయసు మీద పడి ఎదురు చెప్పలేక తండ్రి పడుతున్న అవస్థ చూసి అగ్రహారంలోనున్న కొంప గోడు అమ్మేసి తండ్రిని పట్నం తీసుకెళ్లిపోయాడు సాయిలు.
ప్రభుత్వ సహాయంతో డిగ్రీ చదివిన సాయిలకు తొందరలోనే ఉద్యోగం దొరికింది. కాలమాన పరిస్థితులు ఎంత మారినా కొందరి జీవితాల్లో మాత్రం ఏ మార్పు రాదు. అది వారి దౌర్భాగ్యమో పూర్వీకుల అనాలోచన ఫలితమో తెలియదు. ఊళ్ళో ఉన్న ఆరో తరగతి స్కూల్ జూనియర్ కళాశాలగా ఎదిగినా కామయ్య ఆర్థిక స్థితి మాత్రం ఆరో తరగతిలోనే ఉండిపోయింది. కామయ్య, నిన్నే, ఏమిటి ఈ లోకంలో లేనట్లున్నావు? చెంబు పట్టు బియ్యం వేస్తా. విసుగు కోపం మిళితమైన వెంకాయమ్మ మాటలకి వర్తమానంలోకి వచ్చాడు కామయ్య శాస్త్రి. ఏం చెప్పనమ్మా, గతం శాపంలా వెంటపడుతోంది, అసమర్థత భూతంలా భయపెడుతోంది. నా వారసత్వం రాకూడదని, చదువుకోవాలనే నా కోరిక నా కొడుకు ద్వారా తీర్చుకోవాలని కలలు కన్నానమ్మా. మిమ్మల్ని అందరినీ యాచించి కష్టాన్ని లెక్క చేయక ఇంటర్మీడియట్ చదివించా. కానీ నా కలలు ఈ జన్మకు తీరవేమో. ఇంజనీరింగ్ చదువుతా నాన్నా అంటూ ఉంటే చదివించలేనని చెప్పలేక, చదువుకుందామనేవాడి ఆశ త్రుంచలేక దుఃఖంతో గొంతు పూడుకుపోయింది. కామయ్య, చిన్నపిల్లల్లా కన్నీళ్ళేమిటి? పెద్దరికంతో మందలించింది వెంకాయమ్మ. అయినా ఈ రోజుల్లో చదువుకోవడం పెద్ద కష్టమేమీ కాదు, పట్టుదల కృషి ఉండాలంతే. అది కాదమ్మా, అంతంత పెద్ద చదువులు చెప్పించే ఆర్థిక స్తోమత నాకెక్కడుంది? ఏం కుదువ పెట్టి చెప్పించనమ్మా వాడికి ఆ చదువు? పెద్దదాన్ని అనునయిస్తున్నాననుకోకు, పిల్లాడి భవిష్యత్తు నీ చేతుల్లోనూ చేతల్లోనూ ఉంది. ఎంతో అభివృద్ధి, ఎన్నెన్నో అవకాశాలు, ప్రపంచం పురోగమిస్తోంది. తెలివితేటలున్న వాడికి ఆకాశమే హద్దు. ప్రభుత్వ బ్యాంకులు తేలికైన షరతులతో తెలివైన విద్యార్థులకు రుణ సహాయం చేస్తున్నాయని అందరూ చెబుతూ ఉంటే విన్నాను. ఆ రకంగా ప్రయత్నం చెయ్యి, ఆ పైన భగవంతుడు ఉన్నాడు. జ్ఞానోదయం అయినట్లయి తేలికైన మనసుతో ఇంటి ముఖం పట్టాడు కామయ్య శాస్త్రి. కామయ్య శాస్త్రి భయం భయంగా చూస్తూ బ్యాంకులోకి అడుగుపెట్టి అక్కడున్న వ్యక్తిని అడిగాడు, మా అబ్బాయి చదువుకోవడానికి సహాయం కావాలి బాబు. పెరిగిన గడ్డం, చాలీ చాలని అంగవస్త్రం, బీదరికానికి మారుపేరులా కనిపిస్తున్న కామయ్య శాస్త్రిని అదోలా చూశాడు ఆ వ్యక్తి. ఎడ్యుకేషనల్ లోన్ కావాలి సార్ అన్నాడు పక్కనే ఉన్న వీరేశం తండ్రి తడబడుతూ ఉంటే చూసి. ఒకసారి వాళ్ళిద్దరిని ఎగాదిగా చూసి ఆయనను కలవండి అంటూ ఇంకో వ్యక్తిని చూపించాడు. నమస్కారం. ఏవో కాగితాలు చూస్తున్న అధికారి ఏం కావాలన్నట్టుగా చూశాడు. నా కొడుకు ఎంసెట్ పరీక్ష పాస్ అయ్యాడు బాబు, మీరేమైనా సహాయం చేస్తే ఇంజనీరింగ్ చదివిద్దామని. గొంతుకేదో అడ్డుపడినట్లుగా ఆగిపోయాడు కామయ్య. ఆ అధికారి వీరేశాన్ని ఉద్దేశిస్తూ, మార్కులు వగైరా తెచ్చావా? కాగితాలను పరిశీలిస్తూ అన్నాడు. వీటితో పాటు మీ ఆదాయ ధ్రువపత్రం, చిరునామా వివరాలు ఉన్నాయా? నాకంటూ ఓ స్థిరాదాయం లేదు బాబు, నేను గుళ్ళో అర్చకుడిని. దేవుడి మాన్యం నుంచి వచ్చే ఎనిమిది బస్తాల ధాన్యం, ఊళ్ళో వాళ్లు దయతలిచి వేసే పప్పు బియ్యం, దానికి ధ్రువపత్రం అంటే నేనెక్కడ తేవాలి బాబూ? దైన్యంగా బదులిచ్చాడు కామయ్య శాస్త్రి. నా ఉద్దేశం అది కాదండి, వ్యక్తిగత ఆదాయం, చిరునామా అన్నవి అప్పు ఇవ్వడానికి సహాయపడతాయి. సరే, ఈ దరఖాస్తు పూర్తి చేసి ఒకసారి మేనేజర్ గారిని కలవండి.
ఇక తన పని అయిపోయినట్లుగా మేనేజర్ గది వైపు చెయ్యి చూపించాడు. వెళ్ళాలా వద్దా అన్నట్లుగా మేనేజర్ గది దగ్గర తచ్చాడుతున్న వీళ్ళిద్దరినీ చూసి, ఇక్కడ నిలబడ్డారెందుకు? నన్ను కలవడానికి వచ్చారా? అప్పుడే బయటకు వస్తున్న మేనేజర్ పరిశీలనగా చూస్తూ ఏదో గుర్తుకొచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు. నీరుగావిపోయిన పంచ, ఇంచుమించు అదే రంగులో ఉన్న పై అంగవస్త్రం, మాసిపోయిన గడ్డంతో నుదుటిన విభూతితో ఉన్న కామయ్యను ఎగాదిగా చూసి, నువ్వు మీరు కామయ్య శాస్త్రి కదూ? ఆశ్చర్యం ఆనందం మిళితమైన గొంతుకుతో అన్నాడు. అవును, తమరు ఈయనెవరో అన్నట్లుగా చూస్తూ ఉండిపోయాడు కామయ్య శాస్త్రి. నేను నీ చిన్ననాటి స్నేహితుడు సాయిలు, గుర్తుకు రాలేదా? అంత గుర్తుపట్టలేనట్లు మారిపోయానా? అవునులే, మనిద్దరం కలుసుకుని ఎన్నో ఏళ్లయింది. మనం ఇలా కలుస్తామని ఊహించుండవు. వయస్సు ప్రభావం మనిద్దరి మీద ఉన్నా నీలో ఇంకా ఆ చిన్ననాటి కామయ్య నాకు కనిపిస్తూనే ఉన్నాడు. కళ్లలో ఆప్యాయత కురుస్తున్నట్లుగా తడి. నీకు గుర్తుండే ఉంటుంది, పట్నం చదువు కోసం వెళ్లే ముందు రోజు నువ్వు పెట్టిన కొబ్బరి ముక్క, అరటిపండు ఇదిగో ఇంకా ఇక్కడే ఉన్నాయి. చిన్నపిల్లాడిలా నోరు చూపించాడు మేనేజర్ సాయిలు. చిన్ననాటి స్నేహితుడు కళ్ల ముందు. నిజమా? కన్నీటి పొరల మధ్య గతం గుర్తుకొస్తూ ఉంటే సాయిలు పలకరించిన తీరు బాల్య స్నేహితుడు ఆప్యాయతని స్పష్టంగా కళ్ల ముందు ఆవిష్కరించినట్లయింది కామయ్యకు. ఆ రోజు ఇసుక తెన్నెలపై కూర్చుని మాట్లాడుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా కలుసుకోవడం ఎంతో కాకతాళీయంగా జరిగినా ఆ ఆనందాన్ని బహిరంగంగానే వ్యక్తపరిచారిద్దరు. చేతులు చాపి ఆప్యాయంగా ఒకరినొకరు హత్తుకుని చిన్ననాటి ఆనందానుభూతిని మళ్లీ పొందారు. మేనేజర్ గదిలోకి దారితీస్తూ ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. కామయ్య తను బ్యాంకుకి ఎందుకొచ్చింది వివరిస్తూ తన కొడుకును పరిచయం చేశాడు. నీ కొడుకు చదువుకు నే భరోసా అన్నట్లుగా కామయ్యను మరోసారి ఆలింగనం చేసుకున్నాడు సాయిలు. దృఢమైన మానవ సంబంధాల తీయదనం అలా ఉంటుందా అనిపించింది ఆ దృశ్యం. ఎన్నాళ్లుగానో మనసులో గూడు కట్టుకున్న ఆవేదన ఒక్కసారి స్నేహితుడి స్పర్శతో తొలగిపోయింది. తన కొడుకు బంగారు భవిష్యత్తుకు పునాది పడుతుందన్న నమ్మకం, వారసత్వపు చెరనించి కొడుకును రక్షించాలనే ఆనందం కామయ్య కోరికకు కొత్త చిగురు తొడిగాయి. రైలు కూతతో ఈ లోకంలోకి వచ్చాడు కామయ్య. నెమ్మదిగా ఆగుతోంది రైలు. భోగి గుమ్మంలో నిలబడి నవ్వుతూ చెయ్యి ఊపుతున్న కొడుకు కనిపించాడు. మీరింతవరకు కొత్త చిగురు కథ విన్నారు. రచన శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ తెలుగు వెలుగు మాసపత్రిక రెండు వేల పదమూడవ సంవత్సరం మే సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.